Hello friends, welcome back to our channel. Kia Motors భారత్లో టాప్ 5 కంపెనీల్లో ఒకటిగా ఉంది. ఈ సంస్థ నుంచి అందుబాటులో ఉన్న కార్లు చాలా తక్కువ సమయంలో ఎక్కువ పాపులారిటీని పొందాయి. ప్రతి నెల అమ్మకాల్లో సెల్టోస్, సోనెట్ కార్లు టాప్ 10 జాబితాలో చోట్లు సంపాదించాయి. మరింత మంది కస్టమర్లకు చేరువయ్యేందుకు, ముఖ్యంగా మాస్ మార్కెట్ను టార్గెట్ చేస్తూ కొత్త కారును తీసుకురాబోతోంది. ఈ కారును ఈ నెల 19న భారత్లో లాంచ్ చేయనున్నారు. అదే కియా సైరోస్. ఈ కారు అందరికీ అందుబాటు ధరలో ప్రీమియం ఫీచర్లతో రానుంది. ఈ కారుకు సంబంధించిన పూర్తి వివరాలు, తదితర అంశాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కాంపాక్ట్ ఎస్యూవీ ప్రస్తుతం మార్కెట్లోని టాటా నెక్సన్, మరుటి సుజుకి బ్రేజా, మహీంద్రా XUV 3Xలకు గట్టి పోటీనిస్తుంది. భారతీయ రోడ్లపై రైడ్ చేయడానికి ఇంకా 9 రోజులే ఉంది. ఈ క్రమంలో కస్టమర్లను తన వైపుకు తిప్పుకునే పనిలో కియా పడింది. తాజాగా కియా సైరోస్ టీజర్ను విడుదల చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన టెస్ట్ రైడ్ విజువల్ సైతం వైరల్ అయ్యాయి. తాజాగా టీజర్తో మరింత ఆసక్తిని పెంచింది. ఈ కారుకు సంబంధించి ఫీచర్లు, ఇతర కీలక అప్డేట్స్ని కంపెనీ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. గత కొన్ని రోజులుగా ఈ కారు ప్రమోషన్లో కియా చురుగ్గా పాల్గొంటోంది. ఇప్పటి వరకు ఎక్స్టీరియర్ లుక్, కారు స్టైలింగ్ను వెల్లడించే టీజర్లను విడుదల చేసిన కియా తాజాగా ఇందులో ఫీచర్లను వివరించే టీజర్ను వెల్లడించింది. ఈ టీజర్లో ఇంటీరియర్లోని ఫీచర్లను రిలీవ్ చేసింది. ఎక్స్టీరియర్ లుక్కి తగినట్లుగానే ఇంటీరియర్లో హై ఎండ్ ఫీచర్లు క్లాసిక్ డిజైన్తో అందించారు. ఇందులో లెదరేట్ సీట్లు, wireless mobile charger, full digital instrument cluster, powered and ventilated seats, 360 degree camera, parking sensors, hill hold assist, EBD with AS system, ఆ టైర్ ప్రెజర్ మానిటరింగ్ సిస్టమ్, వెనుక డిస్క్ బ్రేక్లున్నాయి. ఈ కార్లో సేఫ్టీ కోసం అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెంట్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఈ ఫీచర్ల వల్ల కియా సైరోస్ కోసం భారతీయులు క్యూ కడతారని ఆటోమొబైల్ నిపుణులు భావిస్తున్నారు. ఫీచర్లకు తగినట్లుగానే పవర్ ట్రైన్ సైతం అందించే అవకాశం ఉంది. ఇంజిన్ పరంగా సనెట్, సెల్టోస్లో వచ్చే 12L engine petrol, 12L turbo petrol, 15L diesel ఇంజన్లతో ఇది కూడా రానుంది. ఇది 6 speed AMT, 7 speed dual clutch automatic ట్రాన్స్మిషన్తో వస్తోంది. మాస్ మార్కెట్ను టార్గెట్ చేస్తుండడంతో భారీ మైలేజ్ను సైతం ఇవ్వనుంది. భారత్లో డీజిల్ ఇంజిన్ కూడా మోడళ్లకు ఇప్పటివరకు మంచి డిమాండ్ ఏర్పడుతోంది. ఈ స్థితిని గ్రహించిన కియా త్వరలోనే తీసుకురాబోయే సైరోస్ను సైతం డీజిల్ వెర్షన్లో తీసుకురానుంది. దీని ధరపై ఇప్పటివరకు క్లారిటీ లేదు. త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి. మరోవైపు కియా ఇండియా తన అన్ని కార్లపై 2% వరకు ధరలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ధరల పెంపు 2025 జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వేస్తోంది. పెరుగుతున్న ఇన్పుట్ కాస్ట్, పెరిగిన సప్లై చైన్ సంబంధిత ఖర్చుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆటోమేకర్ హోప్ ప్రకటనలో తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for సంగీతం వాచింగ్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.